తమ్ముడు వెనకరా.
అందరూ ఏంటండి బాగున్నారు అందరా? నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో చరిత్రలో మునుపెన్నడీ లేని విధంగా మర్చిపోలేని రోజు. నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి సంబంధించి అభివృద్ధి పనుల్లో భాగంగా నూట ఐదు శంకుస్థాపనలు ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో చేసుకోవడం జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం, బీజేపీ, జనసేన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, యువనేత నారా లోకేష్ గారు, వీళ్ళందరి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి సంబంధించి అభివృద్ధి పనులు ఈరోజు నూట ఐదు శంకుస్థాపనలు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి పనులు చేశాము. ఆ అభివృద్ధి పనులన్నీ కూడా స్థానికంగా ఉన్న కూటమి నేతలందరూ కూడా స్థానిక ప్రజల చేత వారందరితో మాట్లాడి వారు ఏమి వర్కులు ఇచ్చినారో ఆ వర్కులకే ఈరోజు ప్రాధాన్యత కల్పించి ఈరోజు శంకుస్థాపనలు చేసుకోవడం జరిగింది. మూడు వందల మూడు పనులకి శంకుస్థాపన కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. మొదటి రోజు నూట ఐదు శంకుస్థాపనలు, రాబో వారం రోజుల్లో కూడా బ్యాలెన్స్ ఏదైతే నూట తొంభై ఎనిమిది ఉన్నాయో కూడా కంప్లీట్ చేస్తాం. ఇంతటితో ఈ అభివృద్ధి ఆగలేదు. ఇంకా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో చేయాల్సిన చాలా ఉన్నాయి, అవన్నీ కూడా తప్పకుండా తెలియజేస్తామని చెప్తూ ఈరోజు ఈ శంకుస్థాపనలో పెద్ద ఎత్తున పాల్గొన్న స్థానిక ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీకందరికీ కూడా తెలుసు, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో గతం నుంచి కూడా ఏదైనా శంకుస్థాపన కార్యక్రమం చేపట్టినా, టెంకాయ కొట్టినా దానికి ఒక నిర్దిష్ట ప్రణాళిక వేసుకొని ముప్పై రోజులు అరవై రోజుల్లోనో ప్రారంభోత్సవాలు చేసి ఉన్నాం. అదేవిధంగా ఏదైతే ఈరోజు శంకుస్థాపనలు చేస్తున్నామో, నిన్ననే సోదరులు శ్రీధర్ రెడ్డి గారు కూడా చెప్పారు, ఖచ్చితంగా అరవై రోజుల్లో మే ఇరవై తారీఖు లోపల ఏదైతే ఈరోజు శంకుస్థాపనలు చేస్తున్నామో అన్నీ కూడా ఈరోజు శంకుస్థాపన చేసే అరవై రోజుల లోపల పూర్తి చేస్తాం. మేమేదో శిలాఫలకం వేసుకునో టెంకాయ కొట్టుకునో వెళ్ళిపోయే రకం కాదు. ప్రజలకు జవాబుదారితనంగా ఉండాలా, ప్రజల కోరిక మేరకు, ప్రజల అభిష్టం మేరకు ప్రజలతో నడవాలా, ప్రజలతో మమేకంగా ఉండాలా అనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నాం. భవిష్యత్తులో కూడా అదేవిధంగా ప్రజలతో కలిసి నడుస్తాం.